జనగామ జిల్లా పాలకుర్తి మండలం వాల్మేడిలో గ్రామం ఎస్సీ కాలనీలో ఉంటున్న బావిలో దుర్వాసన రావడంతో చుట్టుపక్కల ఉన్న వారు దుర్వాసన భరించలేక అనారోగ్యంతో బాధపడుతున్నారని గత ప్రభుత్వంతో చెప్పినా గానీ పట్టించుకునే అధికారులు అక్కడ నివసిస్తున్న ఎస్సీ కాలనీ ప్రజలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్న ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి బావిని పూడ్చి ఎస్సీ కాలనీ ప్రజలకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
ఇది బాయ్. ఇక్కడ నుంచి మోరి సార్, పక్కకు పక్కకు ఇక్కడ నుంచి ఒకసారి చేయండి సార్. సార్ ఇక్కడ చేయండి, ఇక్కడ చేయండి. గెస్ట్ ఎక్కేది అదిగో మా ఇల్లు. ఇక్కడ నుంచి ఈ బావికి మాకు జస్ట్ ఒక ఇరవై పది మీటర్లు కూడా, ఐదు మీటర్లు కూడా లేదు. అయితే గతంలో జరిగిన తర్వాత ఈ మురికాలు తీసిన తర్వాత మా బాబుకి డెంగ్యూ మలేరియా వచ్చింది. మా బాబు ఆల్రెడీ పదకొండు సంవత్సరాల బాబు, పదకొండు సంవత్సరాల బాబు చనిపోయింది. అయినా కూడా ఇప్పటి వరకు గత ప్రభుత్వాలతో పోలిస్తే అందరికీ చెప్పినాం, మన సర్పంచ్ గారికి చెప్పినాం, ఎంపీటీసీ గారికి చెప్పినాం, వాళ్ళకి చెప్పినాం, ఎవరు శ్రద్ధ తీసుకోలేదు. కనీసం బ్లీచింగ్ పౌడర్ చల్లకపోగా వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే మీ సంఘం చల్తాం చల్తాం చల్తాం. దయచేసి ఆ ప్రభుత్వం గతంలో పోయినా కూడా ఈ ప్రభుత్వం చేద్దాం, దయచేసి మమ్మల్ని ఆదుకొని ఈ బావి గుడిపించే ఏర్పాటన్నా, ఈ మోరీ ఏర్పాటన్నా చేయాలి. దయచేసి దండం పెడతాను, ఈ ప్రభుత్వానికైనా దండం పెడతాను. ప్లీజ్ మమ్మల్ని అనాథలు చేయకండి సార్, ప్లీజ్. అదొక్కటే కాకుండా చిన్నపిల్లలు మా గల్లీకి పేరు ఇరవై మంది ఉన్నారు సార్. అయినా కూడా ఇగో ఈ స్తంభం చూడండి సార్, ఈ స్తంభం ఇక్కడి నుంచి మొదలు పెడితే బావిలో కూలిపోయింది. రండి సార్, రండి, ఈ బావిలో కూలిపోయింది చూడండి సార్, వీడియో చేయండి సార్, ఇక్కడ కూలిపోయింది చూడండి. ఈ వైర్ ఈ వైర్ ఇక్కడ పడితే ఈ స్తంభం కూలితే ఎవరింటికి ముందు నష్టం అవుతుంది సార్. ఇది చూడండి, అక్కడ స్తంభం పెట్టి చిన్నపిల్లలు ఏం చేయాలి ఇప్పుడు? స్తంభం అక్కడ అక్కడ మెయిన్ మెయిన్ ఉన్నారు అక్కడ ఎప్పటికప్పుడు చెడు చడికి చడికి అని కరెంట్ సౌండ్ వస్తుంది. ఒక్కరు కూడా ఏ ఎవరు కూడా ఏ కరెంట్ కూడా ఎవరు రెస్పాండ్ అయ్యారు. కరెంట్ అయినా ఫోన్ ఫోన్ చేసినా కూడా వస్తాం వస్తాం తీ వస్తుంది చెప్పి ఇది చూడండి, ఇంత కిందికి ఉన్నారు చూడండి, ఇక్కడ చూడండి, ఇది పరిస్థితి. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ చూడు, అట్లా ఇట్లా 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 ఇంకా ఇంకా చాలా సమస్యలు ఇట్లా. మళ్ళీ ఇప్పుడు ఇవి ఉన్నాయని చెప్పేసి గవర్నమెంట్ మన మొన్న ఎలక్షన్ల ముందు గ్రామ సభ చేసి పెడితే గ్రామ సభలో వాళ్ళు ఎంపీ మన గవర్నమెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎంపీ ఆఫీస్ నుంచి వచ్చి వాళ్ళు కూడా సమస్య మీ బావి గుర్తు మీకు సమస్య పూర్తి అవుతా ఉన్నారు. ఇంతవరకు ఈ బావి గుడిపి నాదులు లేడు. ఈ సర్కార్ చేతి చూడండి, ఇగో ఇగో బావి ఫెన్సింగ్ అట, ఇగో ఈ ఫెన్సింగ్ చూడండి. నా తొమ్మిది తొమ్మిది సంవత్సరాల కొడుకు చనిపోయింది నాకు డెంగ్యూ మలేరియా వచ్చి. ఇప్పుడు మళ్ళీ ఏమని చంపుతున్నారు? కరెంట్ సరిగా ఉండదు, ఒక్క రోజు కూడా కరెంట్ సరిగా ఉండదు. కరెంట్ కోసం ఫోన్ చేస్తే ఒక్కరు ఒక్కరు కూడా రెస్పాండ్ కారు. ఎవరికి ఏం చెప్పాలి, ఎవరికి ఏం చేయాలి? కనీసం ఈ ప్రభుత్వం న్యాయం చేయండి సార్ దయచేసి. ఏం సార్ మమ్మల్ని ఇట్నే వదిలిపెడతారా? ఎప్పటికి ఇట్నే ఉంటుందా మా బతుకు? చూడండి బావి చూడండి, పాములు తేలుతో తేళ్లతో సహా పాములతో సహా ఈ బోరింగ్ బోరింగ్.
మేము ఇక్కడ ఊళ్ళో ఉన్నట్టు కాదు సార్, ఏదో పాముల అడవులతో ఒక ప్రపంచాన్ని విధి విధేస్తే అక్కడ ప్రపంచంతో మేము వెళ్తున్నట్టున్నాం సార్. అవును సార్, ఎవరికి చెప్పుకోవాలి? సర్పంచ్ గారు చెప్పిన సర్పంచ్ గారు పట్టుకోలే, ఎంపీటీసీ గారు చెప్పిన ఎంపీటీసీ గారు పట్టించుకోలే, మన రెవెన్యూ ఆఫీసర్ వాళ్ళే పట్టించుకోలే. ఇప్పుడు గత ప్రభుత్వం ఉంది. దయచేసి మీరన్నా న్యాయం చేయండి సార్. ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా వదిలేస్తారు? ఇప్పటి వరకు ఎన్నోసార్లు సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి అందరికీ చెప్పినాం. ఇప్పుడు మేము కావాలని కోరుకొని గెలిపించుకున్న ఎమ్మెల్యే గారు కనీసం వాళ్ళు కూడా పట్టించుకోలేదు సార్. దయచేసి దండం పెడతాను మేడం గారు, దయచేసి మా పరిష్కారానికి ఒక చెప్పండి ప్లీజ్ మేడం. మీ ఇప్పటి వరకు మీకు తెలియదు మేడం, మీరు ఉన్నారో లేదో మీకు చెప్పలేదు మేడం. ఇప్పటివరకైనా మీ దృష్టి చేసుకోండి, దయచేసి మీరు చూసి మాకు సాయం చేయండి మేడం. మీరు నిలబడండి మేడం ప్లీజ్, దండం పెడతాను మేడం ప్లీజ్, దయచేసి. జర ఇప్పుడన్నా ఈ ఈ ప్రభుత్వాన్ని జర ఆదుకొని ఈ బావి గుడిపించి ఏర్పాటు చేయాలి, దయచేసి దండం పెడతా. అదే ఘోరంగా ఉన్నది, ఘోరంగా దుర్వాసన వస్తుంది, ఇది ఉండలే ఉండలేకుండా ఈ పరిస్థితి. గత ప్రభుత్వం కూడా ఎవరు చెప్పినా కూడా ఎవరు ఏం పట్టించుకోలే. ఇప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్పినా కూడా గత ఈ ప్రభుత్వం అన్న కనీసం పట్టించుకొని ఈ బావి గుడిపి ఏర్పాటు చేయాలి, ఈ మోరు తీయాలి. ఈ కార్యదర్శి గారు చెప్పినాం, మండల రెవెన్యూ ఆఫీసర్ గారు చెప్పినాం, ఆయన గ్రామ సభకు వచ్చినా కూడా ఆయన కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా ఆయన కూడా రెస్పాన్స్ లేదు. ఈ గ్రామ పంచాయతీ మన సెక్రటరీ కూడా.